చేసి పూజించుకోవచ్చు. పూజలో కూడా శాస్త్రం ఏ రకంగా చెప్పిందో శ్రద్ధగా పూజ చేయడం ముఖ్యం మనకు. ఎందుకంటే ప్రతి దానికి కూడా ఒక విధి విధానము, క్రియ అనేటటువంటిది ఉంటుంది. ఎక్కడ ఏం చేయాలి, ఎక్కడ ఏ మంత్రం చెప్పాలి, ఏ మంత్రానికి ఏం చేయాలి. స్నానానికి ఒక మంత్రం ఉంది, వస్త్రానికి ఒక మంత్రం ఉంది, యజ్ఞోపవీతానికి ఒక మంత్రం ఉంది, గంధం పెట్టేటప్పుడు ఒక మంత్రం ఉంది, పుష్పం పెట్టేటప్పుడు ఒక మంత్రం ఉంది, దూర్వం పెట్టేటప్పుడు ఒక మంత్రం ఉంది, ధూపం తిప్పేటప్పుడు ఒక మంత్రం ఉంది, నైవేద్యానికి ఒక మంత్రం ఉంది, హారతికి ఒక మంత్రం ఉంది, ప్రదక్షిణానికి ఒక మంత్రం ఉంది, నమస్కారానికి ఒక మంత్రం ఉంది. ప్రతి దానికి కూడా మనకు ఋషులు, మహానుభావులు, ఎంతో మంది ఋషులు కలిసి మనకు ఇట్లాంటి శాస్త్రాన్ని, పూజా విధిని అందించినప్పుడు శాస్త్రం ప్రకారంగా చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది.